హాయ్ అండి, welcome to my channel J C M N cooking vlogs. ఈరోజు మరొక మంచి ఈవినింగ్ రిఫ్రెషింగ్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే పాస్తా రెసిపీ అనమాట. టూ మినిట్స్లో మ్యాగీ అంటారు కదా, అలాగే టూ మినిట్స్లో pasta recipe, masala recipe share చేస్తున్నాను చూడండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో స్టూడెంట్స్ కానీ ఎవరైనా రిఫ్రెషింగ్ కోసం ఎవరైనా తినే స్నాక్ అని చెప్పొచ్చు. దీంతో పాటు వేడి వేడి టీ కానీ కాఫీతో మనం ఈవినింగ్ రీఫ్రెష్ అవ్వడానికి చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసేసేయండి చూడండి. ఇది కూడా రాని వాళ్ళు ఉంటారని తెలిసింది, అందుకే షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. నేను ఎప్పి పాస్తా మసాలా రెసిపీ నేను ప్యాక్ తీసుకున్నాను. ఒక కప్పు పాస్తా ఉంది, ఒక ఇంక్లూడెడ్ మసాలా కూడా ఉంది. నేను ఈ కొలతలతోటి వాటర్ తీసుకున్నాను. One and half cup water కరెక్ట్గా తీసుకున్నాను. కొంతమంది డ్రైగా అయ్యేటట్లు చేసుకుంటారనమాట. అట్లా కాకుండా కొంచెం కొంచెం సూప్గా ఉండేటట్లు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా వాటర్ అంతా బాయిల్, చాలా బాయిల్ అయిపోయిన తర్వాత మన పాస్తా అనేది అందులో వేసేసుకొని కదుపుకోవాలన్నమాట, కలుపుకోవాలి. కొద్దిసేపు అట్లనే హాట్ వాటర్లో కలిపిన తర్వాత వెంటనే ఆ మసాలా మొత్తం కూడా అందులో వేసేసేయాలి. వేసేసి స్లోగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ప్యాచెస్ లాగా మసాలా అయిపోతుంది అనమాట. కాబట్టి కలుపుతూ ఉంటే అంత ఈవెన్గా కలిసిపోతుంది. కలిసిన తర్వాత లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత లాస్ట్లో హాఫ్ మినిట్ మూత పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేస్తే మసాలా పాస్తా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. డ్రైగా అనేది ఎప్పుడు చేసుకోవద్దండి, కొంచెం సూప్ సూప్గా ఉండేటట్లు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దాంతోపాటు వేడి వేడి టీతో ఎంజాయ్ చేయడమే. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.